హలో, నమస్తే అండి. శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారి సహజీవనం నవల పదిహేనవ భాగానికి స్వాగతం అండి. జ్యోత్స్న చూపులు శూన్యంలోకి చూస్తున్నట్లుగా ఉండిపోయాయి. కాదు బామ్మ, అన్ని వసతులు, డబ్బు, అండా ఉన్నవారికి అది సామాన్యమైన విషయంగా కనిపించదు. కానీ అదుగో అక్కడ కడుతున్న ఇల్లు చూడు. జ్యోత్స్న కిటికీ పరదాలాగి చేయి పెట్టి చూపించింది. కొత్తగా రూఫ్ వేసిన ఇల్లు అది. నాలుగు రోజుల క్రితం అక్కడ రూఫ్ వేయటానికి కూలీలు పనిచేశారు. అందులో ఒక అమ్మాయి పగలల్లా పనిచేసింది. సాయంత్రానికి అక్కడే ప్రసవించింది. కూలీలు పనిలో నుంచి దిగారు. అక్కడి నుంచి వెళ్లే వ్యవధి కూడా లేనట్టుగా పెద్దగా నొప్పులొచ్చాయట. ఆ రూఫ్ వేసిన కొత్త ఇంట్లోనే కటిక నేల మీద చిందర వందరగా రాళ్ళు, ఇటుక, ఇసుక పడి ఉన్న ఇంట్లో ఆ అమ్మాయి ప్రసవించింది. రెండు గోనె సంచులు అడ్డంగా పట్టుకున్నారట. అంతే. నేను ఈ మాట వినగానే వెళ్ళి చూసొచ్చాను. తల్లి పిల్ల కులాసాగా ఉన్నారు. దేవుడు చల్లగా చూడాలి గాని మన చేతుల్లో ఏముంది చెప్పు. వరమ్మగారికి చాలా కోపం వచ్చింది. నీ ధోరణి, నీ మొండితనం ఏమిటో నాకు అర్థం కాదు. ఇన్నాళ్ళు గడిచిందంటే వేరు. రేపు పుట్టబోయే పాపని ఎలా పెంచుతావే? తండ్రి ఏడి అంటే ఏమని జవాబు చెప్తావు? జ్యోత్స్న పెదవులపై విరక్తి నిండిన చిరునవ్వు కదిలింది. బామ్మ, ఎంత అమాయకురాలివి. పెళ్లిగాని ఆశ పిల్లనే నేను పెంచగలిగాను. ఇక నా పిల్లని నేను పెంచుకోలేనా? ఆవిడ జ్యోత్స్నని ఒప్పించలేకపోయింది. ఆ ఓటమి ఆవిడ్ని మరింతగా గాయపరిచింది. అది నా మాట వినదు. నువ్వైనా దారికి తెస్తావనుకున్నాను స్టేషన్లో రైలు ఎక్కే ముందు అన్నది వరమ్మగారు. శ్యామ్ మాట్లాడలేదు. ఇలా వెళ్ళి అడగటమే అసలు పొరపాటు. జ్యోత్స్న ఇంకా మొండి తేలుతుంది అనిపించింది అతడికి. అతనికైతే మనసులో లోపల జ్యోత్స్న దగ్గరికి వెళ్ళి రెండు తన్నైనా బలవంతాన ఇంటికి రావ తీసుకురావాలనిపించింది. జ్యోత్స్న తల్లి కాబోతోంది. తండ్రిగా తన బాధ్యత లేదా? పుట్టబోయే ఆ పాప కోసం తనెంత ఆతృత చెందుతున్నాడో ఆ మూర్ఘురాలికి ఎలా తెలుస్తుంది? ఎవరు చెప్తారు? అసలు జ్యోత్స్న కాదు, ఒక మహా సత్యాన్ని నమ్మిన ఎవరైనా ఇంతే. వాళ్ళ చూపులు ముందుకే ఉంటాయి కానీ వాళ్ళ నీడలో బతికే వాళ్ళ మీద ఉండవు. వారి వ్యక్తిత్వం, ఆలోచన ధోరణి అంతే. అలాంటి మొండితనం, హ్యూమన్ నగం వంటి ధైర్యం వారికి పుట్టుకతోనే వస్తాయేమో. వారి మార్గానికి అడ్డు వచ్చిన వారిని నిస్సహ నిస్సంకోచంగా వదిలేయగల పరిత్యాగం వాళ్లలో ఉంటుంది. అతనికి గాంధీ గారిని అంటిపెట్టుకుని ఉన్న కస్తూరిబా గుర్తొచ్చింది. రామకృష్ణ పరమహంస వైరాగ్యాన్ని అర్థం చేసుకున్న శారదామాయి కళ్ల ముందు మెదిలింది. వాళ్ల జీవన పరిధి అతి విశాలం, జ్యోత్స్న జీవిత వలయం అతి సామాన్యం. అంతే తేడా.
అతని కళ్ల ముందు సంపాదించటానికి ఎన్ని అవకాశాలున్నా జీతం రాళ్లను నమ్ముకొని రిటైర్ అయిన తర్వాత పిల్లల పెళ్ళిళ్ళు చేయలేక, ఉండటానికి ఇల్లు లేక అప్పుల్లో మునిగి దరిద్రం అంతా ఇంట్లో మూట కట్టుకున్న శంకరం బాబాయి మిగిలాడు. ఆయన కూడా అంతే, లంచం తీసుకోకూడదంటాడు. అది మహాపాపం, దేశద్రోహం అని గాఢమైన నమ్మకం. ఆయన దుర్భర దారిద్ర్యం అయినా భరించాడు కానీ లంచం మాత్రం తీసుకోలేదు. ఆయన నమ్మిన మహాసత్యం అది. ఆయన మొండితనానికి ఆ కుటుంబం ఎంతగా బలైంది అతను కళ్ళారా చూశాడు. వెలిగే దీపం తన చుట్టూ కాంతులు విరజమ్ముతుంది, కానీ కింద మాత్రం నీడను ఏర్పరచుకుంటుంది. అది సహజం. అది అర్థం చేసుకునే మనస్తత్వంలో ఉంటుంది. మాధవి కాలేజీ గేటు బయట బస్టాండ్ దగ్గర నిలబడి బస్సు కోసం వేచి చూస్తోంది. ఇక్కడికి వచ్చి నిలబడి అరగంట పైగా అయింది. ఇంతవరకు బస్సు జాడేయలేదు. మాధవికి విసుగ్గా అలసటగా ఉంది. మధ్యతరగతి వాళ్ళ జీవితాల్లో సగభాగం ఈ బస్ స్టాప్ దగ్గర, రేషన్ షాప్ దగ్గర ఎదురు చూడడంలోనే అయిపోతాయేమో. మాధవి నుదురు చిట్లించి బస్సు రాక కోసం ఎదురు చూస్తుంది. ఇంతలో అక్కడికి మాధవి పక్కగా ఒక కారు వచ్చాగింది. అందులో నుండి శ్యామ్ సుందర్ తల బయట పెట్టాడు. రండి, నేను డ్రాప్ చేస్తానన్నాడు. అతను ఎటు వెళ్తున్నాడో తెలియదు. తాను ఇంటికి వెళ్తుంది. తను ఇంటికి వెళ్లే తోవలో అతని ఇల్లు లేదని మాత్రం ఆమెకు తెలుసు. అతను మాధవి కోసం ముందు సీటు వైపే డోర్ తెరిచాడు. మాధవి తటపటాయిస్తూనే వచ్చి కూర్చుంది. జ్యోత్స్నకి తెలిసిందంటే ఏమనుకుంటుందో అనని శంక కలిగింది. అతను స్నేహితురాలి భర్త. ఆమె అతనితో మాట్లాడటం లేదు. తను మాట్లాడినట్టు తెలిస్తే బాగుంటుందా? అవన్నీ వివరంగా ఆలోచించే టైం లేదు మాధవికే. మాధవి కూర్చోవటం, కారు స్టార్ట్ అవటం కూడా అయింది. కారు రద్దీగా ఉన్న జనసమ్మర్దంలో నుంచి వెళ్తుంది. ఇద్దరూ కొద్దిసేపు ఏం మాట్లాడలేదు. శ్యామ్ సుందర్ ముఖం సీరియస్గా ఉంది. కొద్దిసేపు అయిన తర్వాత అతను అడిగాడు, జ్యోత్స్న ఎలా ఉంది? బానే ఉంది. మాధవికి మళ్ళీ భయం వేసింది. తను అతనితో ఎక్కువగా మాట్లాడకూడదు. మాట్లాడితే ఎక్కువగా జ్యోత్స్న కబుర్లు వస్తాయి. చెకప్ చేయించుకుంటుందా? అతని గొంతు ఎలాగో ఉంది. తల ఊపింది మాధవి. అయితే ఇతనికి తెలుసునన్నమాట. తెలిసిన వాడు వచ్చి జ్యోత్స్న ఎందుకు తీసుకెళ్ళలేదు? పోనీ ఒకవేళ ఇష్టం లేదనుకుంటే మళ్ళీ ఈ ఆరాలన్నీ ఎందుకు? అతని ధోరణి ఏమిటో మాధవికి అంతుపట్టడం లేదు. ఎక్కడ చూపించుకుంటుంది? మళ్ళీ అడిగాడు. కరుణా నరసింహం. అదా, అక్కడంతగా వసతులు లేవే. నేను కూడా అదే అన్నాను. కానీ ఇంటికి దగ్గర కదా, మన రాత బాగా లేకపోతే ఎవరూ ఏం చేయలేరు, ఎక్కడికి వెళ్ళినా ఒక్కటే అంది. అతను నిట్టూర్చాడు. చూడండి, ఇంటి వరకు వద్దు, దయించి ఏమీ అనుకోవద్దు. జ్యోత్స్న చూసిందంటే బాగోదు. నేను ఈ వీధి చివరే దిగిపోతానంది. అతను కారు ఆపుతూ అన్నాడు, జ్యోత్స్న స్నేహితురాలు మీరు, మీతో నేను మాట్లాడితే తప్పే ఉంది.
తప్పేం లేదు, అది అసలే బాధలో ఉంది, దాన్ని ఇంకా బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు, అంతే. Thank you అంది దిగుతూ. నేనే మీకు కృతజ్ఞతలు చెప్పాలన్నాడు అతను డోర్ వేస్తూ. అతను కరుణా ప్రసూతి గృహం వెళ్ళాడు. అక్కడ డాక్టర్ వయసు మళ్ళిన ఆవిడే. శ్యామ్ సుందరితో ఓపికగా ఆవిడ జ్యోత్స్న గురించి చెప్పింది. శ్యామ్ తాను జ్యోత్స్న భర్తనని చెప్పాడు. అభిప్రాయ భేదాల వల్ల విడిపోయి దూరంగా ఉంటున్నట్టు చెప్పాడు. చూస్తున్నాగా ఈ కాలంలో ఈ ప్రేమ వివాహాలు ఎక్కువగా ఇలాగే ఉంటున్నాయి అందావిడ చిరునవ్వుతో. అతను ఆవిడ అభిప్రాయాల్ని ఖండించలేదు, తర్కించలేదు, మౌనంగా వచ్చేశాడు. ఆ రోజు నుంచి అతను రెగ్యులర్గా మాధవిని కాలేజ్ దగ్గర నుండి ఇంటికి దింపుతూనే ఉన్నాడు. ఇదేమిటి ప్రతిసారి మీరు ఇటే వెళ్తున్నారు అని నిలదీసింది మాధవి. అతను మాట్లాడలేదు. మాధవికి అతన్ని చూస్తుంటే అపరిమితమైన జాలేస్తుంది. శ్యామ్ ఎంత మంచివాడు. జ్యోత్స్న అతనిని అర్థం చేసుకోనే లేదు. ఆశ బిడ్డ కోసం అతన్ని వదులుకోవటం తెలివి తక్కువ అని ఇది చెప్పినా దాని బుర్రకెక్కదనుకుంది. మాధవి ద్వారా అతనికి అన్ని కబుర్లు ఎప్పటికప్పుడు తెలుస్తూనే ఉన్నాయి. సుబ్బులు మయూరాపురం నుంచి పారిపోయి వచ్చిందిట. ఇష్టం లేని పెళ్లి కుదిర్చారట. చేసుకోనని మొరాయిస్తే వినలేదుట. కాళ్ళు విరగ్గొతానన్నారట. బుజ్జమ్మగారు మీరే నాకు దిక్కు అని ఏడ్చేసిందిట. జ్యోత్స్నని అంటిపెట్టుకుంది. సుబ్బులు వచ్చిన తర్వాత ఆ ఇంట్లో అందరికీ హాయిగా ఉంది. సుబ్బులు ఎంత పనైనా చేస్తుంది. కాకపోతే వసపిట్టలా ఒకటే వాగుతుంది. ఈ పని చేసిన సుఖం ఎంత ఉందో ఆ వాగుడు వల్ల వచ్చే ఇబ్బంది కూడా అంతగానే ఉందిట. శాంతకు అసలు ఒంటో బాగాలేదుట. మూర్ఛలు బాగా వస్తున్నాయట. వాళ్ళ నాన్న డాక్టర్లకి చూపించడానికి తీసుకొచ్చాడు. జ్యోత్స్న వాళ్ళకి చాలా సాయం చేసిందట. బ్రెయిన్ ఎక్స్రే తీశారు. ఏమీ లేదు. శాంత ఒక రకమైన భయంతో బాధపడుతోందని డాక్టర్లు చెప్పారట. ఇక్కడ నాలుగు రోజులు ఉండి వస్తుందిలేండి అంటే శాంత తండ్రి వదిలేడట. శాంత ద్వారా ఆమె సంసార జీవితం గురించి విన్న జ్యోత్స్న, మాధవి నిశ్చేష్టులయ్యారు. శాంత పిల్లల కోసం బావ మీద జాలితోనూ చనిపోయిన అక్క మీద గౌరవంతోనూ అతన్ని పెళ్లి చేసుకుందే గాని భర్తగా అతనితో ఆనందంగా గడపలేకపోతుందిట. ఆయన అక్క భర్తగా బావగా గౌరవం తప్ప ఇంకేమీ అనిపించదుట. అతనికేమో శాంత అతనేమో శాంతకి పూర్తిగా విరుద్ధం. అసలే ఆయన కోరికల గుర్రం. దాంతో బంతి పువ్వు లాంటి కన్నెపిల్ల భార్యగా దొరికింది. అతని కోరికలు వరదలే పొంగుతున్నాయి. అహర్నిశలు దగ్గరికి రమ్మంటాడు. రాత్రి పగలు అనే తేడా లేదు. శాంత పిల్లలున్నారని సాకుపెట్టి దూరంగా ఉంటుంటే ఆ పిల్లలని శాంత తల్లిదండ్రుల దగ్గరికి పంపేశాడు.
ఇక మిగిలింది ఇంట్లో ఇద్దరే. అదేమంటే నువ్వు నా భార్యవి, నా కోరిక తీర్చకపోయినట్లయితే నన్ను అసలు ఎందుకు పెళ్లి చేసుకున్నావు అని గద్దిస్తాట, కొడతాడుట. అతని కోరిక తీర్చడానికి శాంత ఇష్టాయిష్టాలతో సంబంధం లేదు. ఆ కోరికలు తీర్చుకోవటంతో వాటిల్లో కూడా విపరీతమైన పద్ధతులు. అతను చెప్పినట్టు వినితీరాలి. శాంత ఏదో ఒక వంక పెట్టుకుని పుట్టింటికి వస్తే వెంట తను వచ్చేవాడు. తనకి ఇబ్బంది పంపించమనేవాడు. తల్లిదండ్రులు కాదనలేరు. శాంతని వెళ్ళమని బలవంతం చేస్తారు. శాంత దాని నుంచి ఎలా తప్పించుకోవాలో ఎలా తట్టుకోవాలో అర్థం కాలేదు. చిక్కి శల్యం అయింది. చూపులు దీనంగా ఉన్నాయి. బతుకులో దేని మీద ఇష్టం లేని విరాగిల్లా ఉంది. నువ్వు మీ అమ్మా నాన్నలతో ఎందుకు చెప్పలేదు అంది జ్యోత్స్న. చెప్పాను, వాళ్ళు సర్దుకోవాలి అంటారు. పెళ్ళైన తర్వాత ఇలాంటివి తప్పవు అంటున్నారు. నువ్వు వాళ్ళని అడిగేదేముంది అసలు? లాయర్ గారి దగ్గరికి వెళ్దాం పద, అతనికి డైవర్స్ ఇచ్చేయంది జ్యోత్స్న. మాధవి సరిత వింటూ కూర్చున్నారే కానీ వాళ్ళేం కల్పించుకోలేదు. శాంతను చూస్తుంటే జ్యోత్స్న గుండె నీరవుతుంది. శాంత కాపురం చేస్తున్న అమ్మాయిలా లేదు, రాక్షసుల చేత పీడింపబడుతున్న వ్యక్తిలా ఉంది. రాత్రి అయిందంటే చాలు భయపడుతూ అరుస్తూ లేచి కూర్చుంటుంది. మధ్య మధ్యలో స్పృహ తప్పిపోవటం ఒకటి. జ్యోత్స్న శాంతని చూపించి డాక్టర్ సర్టిఫికెట్ తీసుకుంది. తెలిసిన లాయర్ గారి దగ్గరికి వెళ్ళి శాంత విషయం చెప్పి భర్తకి విడాకుల కోసం నోటీస్ ఇప్పించింది. తిరుగు టపాలో ఊడిపడ్డట్టుగా శాంత తండ్రి దూసుకొచ్చాడు. జ్యోత్స్న ఈ పని చేయించిందని తెలిసి జ్యోత్స్నని నానా తిట్లు తిట్టాడు. శాంతని బలవంతంగా లాక్కెళ్ళటానికి సిద్ధమయ్యాడు. శాంత రానని ఎదురు తిరిగింది. ఆ భర్తతో కాపురం చేయనని మొండిగా చెప్పేసింది. నువ్వు ఎలా రావో నేను చూస్తాను. రేపు ఈ పాటికి పోలీసుల సాయంతో తీసుకెళ్ళకపోతే నేను నీ తండ్రినే కాదు అని శపథం చేసి వెళ్ళిపోయాడు. శాంత తండ్రి సరాసరి శ్యాంసుందర్ ఇంటికి వచ్చాడు. తాజడ్డ కోతి మనమెల్లా చిరిచిందని నీ భార్య తన కాపురం చెడగొట్టుకుంది కాక ఊళ్ళో వాళ్ళందరూ సంసారాలు నాశనం చేస్తుంది. మీరేమో ఆవిడ్ని ఊరి మీద వదిలి కూర్చున్నారు. కాస్త బుద్ధి చెప్పుకోలేరు, భయపెట్టుకోలేరు అంటూ అరిచాడు. అయ్యో, మమ్మల్ని ఏం చేయమంటారండి, మా పరువే బజారుకెక్కిందని మేమేడుస్తుంటే అంది జానకమ్మ గారు. కోడలు తమ ఇల్లు వదిలినా ఈ బాధలు తప్పనందుకు ఆవిడకి చాలా కోపంగా ఉంది. ఏం చేయమంటారేమిటి? మీ అబ్బాయికి మగతనం లేదా? భార్యను చెప్పినట్టు వినేటట్టయినా చూసుకోవాలి. లేకపోతే మక్కెలు ఎరగదని ఊరి నుంచి తన్ని తగలేయాలి. ఆ రెండు చేతగాక గాజులు తొడిగించుకుని ఇంట్లో కూర్చుంటే సరిపోతుందా?
ఆయన నోట్లో నుంచి మాటలు పూర్తి కనేలేదు. శ్యామ్ సుందర్ ఆయన మెడ మీద చెయ్యేసి బయటికి తోశాడు. గెటౌట్, ఇంకో నిమిషం ఇక్కడున్నావా నా చేతులు నిన్నేం చేస్తాయో నాకే తెలియదు అంటూ అరిచాడు. అతని ఆగ్రహంతో, ఆవేశంతో, అవమానంతో వణికిపోతున్నాడు. అతని అభిమానం ఏనాడు ఎరగనంతగా, ఊహించలేనంతగా గాయపడింది. నీ భార్యకి నువ్వు బుద్ధి చెప్పలేకపోతే నేను చెప్తానురా, దాన్ని నరికి పాతరేస్తాను, ఎవరనుకుంటుందో ఏమిటో ఆయన అరుస్తూ వెళ్ళాడు. అయ్యయ్యో, ఇంత చేసిన దాన్ని ఏమీ అనకుండా మధ్యలో ఆయన మీద మండిపెడతావే, ఎందుకురా నీకు ఆ రోషం? ఇంకా సిగ్గు లేకుండా నేను కూడా అంటున్నాను, అది అలా బరితెగించి తిరుగుతుంది అంటే అది నీ చేతగాంతనమే, నీ చవటతనమే. ఛీ, నా కర్మ కాలిపోను, నీ సిగ్గు తగలబడా. కన్న కొడుకుని ఎవరో వచ్చి కళ్ళెదుటే ఇలాంటి తిట్లు తిడుతుంటే చెవులారా వింటూ నిలబడ్డాను. ఒరే శ్యాము, నాకు చాలా గౌరవం తెచ్చిపెట్టావురా, చాలా సంతోషంగా ఉంది. మన వంశం ఎలాంటి వంశంరా, నిన్ను కన్నందుకు నా జన్మ తరించిపోయిందిరా. ఇక నేను ఆనందంగా చచ్చిపోవచ్చు, చస్తేనే నయం. ఇంకా ఎన్ని అపభ్రంశలు చూడాలో. ఆవిడ గుండెల మీద పిడికిలతో గుద్దుకోసాగింది. శ్యామ్ పట్టుకున్నాడు, ప్రమీల కూడా పట్టుకుంది. అయినా ఆవిడ ఆగలేదు. అన్నయ్య, నువ్వు కాసేపు అమ్మకు కనిపించకుండా వెళ్ళు ప్రమీలంది. అవునరా శ్యాము అన్నాడు తండ్రి. తల్లి ఏడుస్తోంది, తల బాదుకుంటుంది. అతను నిస్సహాయంగా బయటికి నడిచాడు. అతని తల తిరిగిపోతుంది. కాళ్ళ కింద భూమి కంపించినట్టయింది. ఆ క్షణంలో తనని ఇంత అవమానానికి గురి చేసిన జ్యోత్స్నని చంపి తనని తాను చంపుకోవాలన్నంత ఆవేశం వచ్చింది. చిచ్చి, ఏం జీవితం, ఎంత నవ్వులపాలైంది, ఎంత నరకంగా మారిపోయింది. శ్యామ్ సుందర్ నాలుగు రోజులు నాగార్జున సాగర్ వెళ్ళి అక్కడ ఉండొచ్చాడు. ఈ నాలుగు రోజుల్లో తనను తాను కూడదీసుకోవటానికి అతను ఎంతో శ్రమపడాల్సి వచ్చింది, ఎంతో సహనం పట్టాల్సి వచ్చింది. తనను తాను నిలవరించుకుని నిబ్బరం తెచ్చుకుని మొండితనంతో తిరిగి వచ్చిన అతనికి మాధవి చెప్పిన వార్త వినగానే పిడుగుపాటు చెందిన వ్యక్తిలా అయ్యాడు. తండ్రి తిట్టి వెళ్ళిన రాత్రి శాంత ఎవరితోనూ మాట్లాడలేదు. మాధవి, సరిత శాంత వెళ్ళిపోవటమే ఉత్తమం అన్నారు. తండ్రి డాక్టర్ సర్టిఫికెట్ సాయంతో పోలీసుల ద్వారా మతి చెలించిన శాంతని ఇంటికి తీసుకుపోవటానికి ప్రయత్నాలు చేస్తున్నాడని తెలిసింది. ఆ రాత్రి చాలాసేపు జ్యోత్స్న ఒళ్ళో తలపెట్టుకుని కూర్చుంది శాంత. మర్నాడు శాంత నిద్రలేవలేదు. జ్యోత్స్న ఉదయం తొమ్మిది గంటలకి డాక్టర్ దగ్గరికి పరీక్ష చేయించుకోవడానికి వెళ్ళింది. మాధవి కాలేజీకి వెళ్ళిపోయింది. శాంత నిద్రపోతుంది. రాత్రి నిద్రపోలేదుగా, నిద్రపోని అంది జ్యోత్స్న సుబ్బులతో.
పది గంటలైనా శాంత లేవలేదు. ఆ చెయ్యి మంచం కిందికి వేళ్లాడుతున్న తీరు చూస్తే సరితకు అనుమానం వచ్చింది. దగ్గరకొచ్చి లేపింది. ఆ చెయ్యి చల్లగా మంచు ముద్దలా ఉంది. సరితకి భయం వేసింది. ఇంతలో జ్యోత్స్న రానే వచ్చింది. ఇద్దరూ శాంతను లేపటానికి ప్రయత్నించారు. శాంత శాశ్వతంగా నిద్రపోయింది. సుబ్బులు పరిగెత్తుకెళ్ళి వీధి చివరన ఉన్న డాక్టర్ని తెచ్చింది. శాంత ప్రాణం పోయింది. సీసాలో నిద్ర మాత్రం లేవు. అన్నీ ఒకేసారి మింగినట్టుంది. ఆ పని పొరపాటుగా జరగలేదని శాంత దిండు కింద ఉన్న ఉత్తరమే చెప్పింది. అందులో శాంత ఇలా రాసింది. జ్యోత్స్న, నువ్వు నన్ను రక్షించలేవు. మా నాన్న బలవంతంగా నన్ను తీసుకుపోయే మాట నిజం. ఒకవేళ నేను ఉన్న ఈ అనారోగ్యంతో ఎవరి మీద ఆధారపడి బతకను. నాకు సాయం చేసినందుకు శిక్షగా మొన్న నాన్న చేత ఎన్ని తిట్లు పడ్డావు. ఈవేళ నాన్న తిట్టాడు. రేపటి నుంచి లోకం కూడా తిట్టడం ప్రారంభిస్తుంది. మా నాన్నకి ఈ లోకానికి ఎదురు తిరిగే ధైర్యం నాకు లేదు. ఎదురు తిరిగి నువ్వేం బాగుకుంటున్నావని చెప్పు. నీలా ఒంటరిగా బతకగలిగిన గుండె ధైర్యం నాకు లేదు. మా వాళ్ళు నన్ను వదలరు. ఆ నరకంలోకి నేను మళ్ళీ వెళ్ళలేను. యువతల ఉండి ఒంటరిగా బతికే శక్తి నాకు లేదు. అందుకే ఈ మార్గం ఎన్నుకున్నాను. ఎప్పటికైనా చచ్చిపోవాల్సిందేగా. నేను కాస్త త్వరగా చనిపోతున్నాను, అంతే తేడా అనుకున్నాను. జ్యోత్స్న, మాధవి, సరిత నన్ను పిరికిదాన్నని మీరు హేళన చేయకండి. ఆత్మహత్య చేసుకోవాలి అంటే ఎంత ధైర్యం, తెగింపు కావాలో మీకు అర్థం కాదు. మీ శాంత. ఆ ఉత్తరం చూడగానే జ్యోత్స్న కూలబడిపోయింది. మాధవి కంగారు పడిపోయింది. సరిత మాత్రం ధైర్యం తెచ్చుకొని డాక్టర్ సాయంతో పోలీస్ రిపోర్ట్ ఇచ్చింది. శాంత తండ్రి వచ్చాడు. జ్యోత్స్నని ఆయన తిట్టిన తిట్లు చెప్పలేనివి. నా కూతుర్ని నువ్వే చంపావన్నాడు. నిన్ను చంపి కుక్కలకెయ్యాలన్నాడు. సరితా, మాధవి, సుబ్బులు అడ్డుకోలేకపోతే అంత పని చేసేవాడు కూడా. శాంత మరణం కేసైంది. జ్యోత్స్న, సరిత, మాధవి కోర్టుకెక్కాల్సి వచ్చింది. జ్యోత్స్న జీవితం మరింత నవ్వుల పాలైంది. విశాఖపట్నం నుంచి చక్రపాణి వచ్చాడు. ఇదంతా చూసి భయపడిన అతను మాధవి చేత సెలవు పెట్టించి తనతో లాక్కుపోయాడు. సరిత కూడా మా బంధువులు రమ్మన్నారంటూ జారుకుంది. జ్యోత్స్న ఒక్కతైంది. అమ్మాయి గారు మనం ఊరు పెడదాం రండి అంది సుబ్బులు ఏడుస్తూ. వద్దే సుబ్బులు, నీకంత భయంగా ఉంటే నువ్వు వెళ్ళిపో అంది. నేనా మిమ్మల్ని వదిలి చచ్చినా వెళ్ళను అంది సుబ్బులు. శ్యామ్ సుందరికి కాళ్ళు చేతులు కట్టేసినట్లున్నాయి. అతను జ్యోత్స్నకి సాయం చేయలేకపోతున్నాడు. ఆ వ్యధ అతన్ని నిలువునా దహిస్తుంది. జ్యోత్స్నకి నెలలు నిండుతున్నాయి. మనిషి భారంగా ఉంది. అతను జ్యోత్స్న హాస్పిటల్ మెట్లు దిగొస్తుంటే దూరం నుంచి చూశాడు.
మనిషి భారమైంది, చిక్కింది, చెంపలు లోతుకెళ్ళాయి, కళ్ళ కింద నల్లటి చార్లు కనిపిస్తున్నాయి. అయినా ఆ ముఖంలో కాస్తంత కూడా ధైర్యం లేదు. అధైర్యంగా లేదు, ధైర్యమే ఉంది. లోకం చేస్తున్న హేళనలకి ఆ కళ్ళలో రవంత కూడా బెదురు కనిపించటం లేదు. ఆత్మవిశ్వాసంతో సగర్వంగా ఎత్తుకని తిరిగే ఆ తల కాస్త కూడా లజ్జాభారంతో కానీ పశ్చాత్తాపంతో కానీ కిందికి వంగినట్టు లేదు. తను నమ్మిన సత్యం కోసం రాజర్షిలా టీవీగా, హుందాగా, నిదానంగా, ఎలాంటి తడబాటు లేకుండా తన గమ్యం ఏమిటో తెలిసిన మహా చైతన్య రథంలా సాగిపోతున్నట్లుగా ఉంది. జ్యోత్స్నను చూస్తుంటే అతనికి కలిగిన ఆగ్రహం అంతా ఆవిరైపోతుంది. ఆ తెగింపు, ఆ గుండె ధైర్యం, ఆ మొండితనం వెనుక మానవత్వాన్ని ప్రేమించే ఒక మహాప్రేమికురాలుందని అతనికి తెలుసు. ఈ విషయం బహుశా అతనికి ఒక్కనికే తెలుసేమో. అందుకే అతనికి జ్యోత్స్న తప్ప ఇంకెవరికీ అర్థం కాదేమో. రాత్రి రెండు గంటలైంది. శ్యామ్ సుందర్ గదిలో కూర్చొని, కుర్చీలో కూర్చొని జుట్టులోకి రెండు చేతులు పోనించుకుని కూర్చున్నాడు. అతను కూర్చున్న తీరు చూస్తుంటే అతని మనసు ఎంతో ఆందోళనగా ఉందో అనిపిస్తుంది. అతను పక్కనున్న ఫోన్ తీసి నెంబర్ డయల్ చేశాడు. హలో, అవతల నుంచి కరుణా ప్రసూతి గృహం నైట్ డ్యూటీ నర్సు పలికింది. జ్యోత్స్నకి ఎలా ఉంది? తగ్గు స్వరంతో అన్నాడు. నొప్పులు పడుతోంది, ఇంకా డెలివరీ కాలేదు. డెలివరీ కాగానే చెప్తామని చెప్పాంగా. నర్సు ఇంకో మాటకి అవకాశం లేకుండా విసుగ్గా ఫోను పెట్టేసింది. అతను నిట్టూర్చాడు. ఫోను పెట్టేశాడు. వాళ్ళు విసుగుపట్టడం సహజమే. సుబ్బులు మధ్యాహ్నం జ్యోత్స్న హాస్పిటల్లో చేరినట్టుగా నర్సు చేత తనకు ఫోన్ చేయించింది. శ్యామ్ వెంటనే డాక్టర్కి ఫోన్ చేశాడు. సాయంకాలం లోపల కాన్పవుతుందని ఆవిడ చెప్పింది. ఆ క్షణం నుంచి అతను ఫోన్ దగ్గర నుండి కదలనే లేదు. అరగంటకి, పావు గంటకి, పది నిమిషాలకి జ్యోత్స్న డెలివరీ అయిందా లేదా అని కనుక్కుంటూనే ఉన్నాడు. సుబ్బులతో మాట్లాడాడు. జ్యోత్స్న ఏడుస్తుందని చెప్పింది. ఒకవేళ తనకేదైనా ప్రమాదం అయితే శ్యామ్కు కానీ బామ్మకు కానీ కబురు చేయకూడదని సుబ్బుల చేత ఒట్టు వేయించుకుంది. శ్యామ్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వాళ్ళందరూ నన్ను వదిలేశారు, నాకిప్పుడు ఎవరూ లేరు అందుట. అతనికి ఏం చెయ్యాలో పాలుపోవటం లేదు. జ్యోత్స్నకి సుఖప్రసవం అయింది అనే కబురు వినే వరకు అతని మనసుకి స్థిమితం ఉండదు. అతను మాటిమాటికి ఫోన్ చేస్తుంటే నర్సులకి విసుగ్గా ఉంది. ప్రసవించగానే మేము చెప్తాంలేండి అన్నారు. రాత్రి తొమ్మిది గంటలైంది, పది అయింది, పన్నెండు కావస్తుంది, ఒంటి గంట గడిచింది, రెండు కొట్టింది. అతను ఉండబట్టలేక మాటి మాటికి ఫోన్ చేస్తూనే ఉన్నాడు.
జ్యోత్స్న బాగా నొప్పులు పడుతుంది, కాన్పు కష్టమయ్యేట్టుంది, ఆపరేషన్ అవసరమవుతుందేమో, ఇప్పుడప్పుడే చెప్పలేను అంది డాక్టర్. గడియారం రెండు గంటలు కొట్టగానే అతను ఆఖరిసారి అన్నట్టు ఫోన్ చేశాడు. నర్సు చెప్పిన తర్వాత అతను కుర్చీలో కూర్చున్నవాడల్లా లేచి మంచంపై పడుకున్నాడు. అది సాధ్యం కాలేదు. అతని మనసు నిలకడగా ఉండలేకపోతుంది. అతను లేచి కారు తాళాలు తీసుకుని బయలుదేరాడు. అతను వెళ్ళేసరికి సుబ్బులు బయటనే కనిపించింది. అబ్బాయి గారు అంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంది. డాక్టర్ గారు వచ్చింది, చూస్తుందంది. నర్సులు హడావుడిగా తిరుగుతున్నారు. ఇంకెవరెవరో డాక్టర్లు వచ్చారు. డాక్టర్ గారు శ్యామసుందర్ దగ్గరికి వచ్చింది. లాభం లేదు, ఆపరేషన్ చేయాలంది. అతన్ని విజిటర్స్ రూమ్లో కూర్చోమని చెప్పింది. అతను కూర్చున్నాడు. లోపల గదిలో నుంచి జ్యోత్స్న మూలుగు ఏడుపు వినిపిస్తున్నాయి. అది వింటుంటే అతని మనసు తెలియని భయంతో గడ్డగట్టుకుపోయినట్టుగా అవుతుంది. జ్యోత్స్న దగ్గరికి వెళ్ళాలని ఎంతగానో అనిపిస్తుంది. నేను ఇక్కడే ఉన్నాను, నీకోసం నా ప్రాణం ధారపోస్తాను, నీకేం భయం లేదు జ్యోత్స్న అని అతని గుండెలకి హత్తుకొని చెప్పాలనిపిస్తుంది. జ్యోత్స్నతో కలిసి పంచుకున్న ఆనంద ఘడియలు గుర్తొస్తున్నాయి. జ్యోత్స్నకి ఏ విధంగానూ సాయపడలేని తన అశక్తతకు సిగ్గుపడేలా చేస్తుంది. అతను కూర్చోలేకపోతున్నాడు. కూర్చున్నవాడల్లా కుర్చీలో నుంచి లేచాడు. సిగరెట్ తీసి వెలిగించాడు. ప్యాంటు జేబుల్లో చేతిలో పెట్టుకుని గదిలో అటు ఇటు పచార్లు చేయసాగాడు. ఆ రాత్రి అసలు తెల్లవారుతుందా అన్నంత సుదీర్ఘంగా ఉంది. ఆకాశంలో వేగుచుక్క కనిపిస్తుంది. తెల్లవారుజాములో నిశ్శబ్దం, చల్లదనం మెల్లగా లోపలికి రావటానికి ప్రయత్నిస్తున్నాయి. ఇంతలో గదిలో నుంచి ఒక్కసారి పసిపిల్ల కేర్మన్న విను ఏడుపు వినిపించింది. వరండాలో స్తంభానికి ఆనుకొని నిలబడి ఉన్న అతను లిక్కి పడ్డట్టుగా మూసి ఉన్న జ్యోత్స్న గది తలుపుల వైపు చూశాడు. గదిలో నుండి వినిపిస్తున్న పసిపిల్ల ఏడుపు అలలు అలలుగా వచ్చి అతి నిశ్శబ్దంగా ఉన్న ఆ హాస్పిటల్ అంతా ప్రతిధ్వనిస్తోంది. అది వింటుంటే అతని మనసు ఒక్కసారిగా పులకరించింది. అలసటగా, ఆందోళనామయంగా, వేదనాభరితంగా ఎండి బీటలు వారి పగుళ్లు చూపిన భూమిలా ఉన్న అతని మనసుకి ఆ పసికంది ఏడుపు అమృతపు చినుకుల తొలకరి జల్లులా ఉంది. అతనికి సృష్టి యావత్తు పులకరించినట్టుగా అనిపిస్తుంది. పది నిమిషాల తర్వాత డాక్టర్ గారు బయటకు వచ్చింది. ఆడపిల్ల, డెలివరీ మామూలుగానే అయింది, ఆపరేషన్ అవసరం లేకపోయింది అంది. ఈ వార్త అతనికి ఎంతో సంతోషాన్ని కలగజేసింది. అతనికి ఒక్కసారిగా చెప్పలేనంత నీరసం వచ్చేసింది. నిలబడలేనట్టుగా అక్కడున్న కుర్చీలో కూర్చున్నాడు.
అమ్మయ్య! అతని మనసు ఆందోళన భారం నుండి ఇప్పటికి విముక్తి చెందింది. మరో అరగంట తర్వాత డాక్టర్ గారు పసిపిల్లని పొత్తిళ్లలో పట్టుకుని తెచ్చి చూపించింది. ఇదిగో చూడండి మీ కూతుర్ని, మొట్టమొదటిగా చూస్తున్న వ్యక్తి మీరే. జ్యోత్స్నకి ఇంకా మెలకు రాలేదంది. శ్యామ్ కుర్చీలో నుంచి లేచాడు. తమకంగా ఆ కళ్ళు తెరవని పసికూన వైపు చూశాడు. తన రక్తానికి ప్రతిరూపం, తన అనురాగానికి ప్రతిబింబం. అతనికి ఎంతో గర్వంగా అనిపించింది. తొమ్మిది పౌన్లుంది బేబీ. తల్లిని కాస్త కష్టపెట్టింది కానీ హెల్దీ బేబీ అంది డాక్టర్ తీసుకుని వెళ్ళబోతూ. డాక్టర్ అతను వెనక నుంచి పిలిచాడు. ఏమిటి? అతను తటపటాయింపుగా చూశాడు. జంకుగా అడిగాడు. నేను నేను ఒక్కసారి ఎత్తుకోవచ్చునా? అరే ఎందుకు ఎత్తుకోకూడదు, మీరు పాపకు తండ్రిగా, ఇదిగో తీసుకోండి అంటూ అందించింది. అతను జాగ్రత్తగా ప్రాణప్రదమైన వస్తువుని దోసిలితో అందుకుంటున్న భక్తుడిలా చేతులు చాచి ఎత్తుకున్నాడు. పాపని తదేకంగా చూస్తున్న కొద్దీ అతని కళ్ళల్లో నీళ్లు ఉబికి రాసాగాయి. మనసులోనే అనుకున్నాడు, చిట్టి తల్లి, నువ్వు వచ్చి ఎంత మని మంచి పని చేశావు. మీ అమ్మ ఇప్పుడు ఒంటరి మనిషి కాదు, నీ తోడు ఉంది. నిన్ను చూసుకుని ఇక సర్వ బాధలు మర్చిపోగలదు. నా బంగారు తల్లి, నీ రాక వల్ల నా బాధ కాస్తైనా తీరింది. కనీసం జ్యోత్స్నకి నేను నిన్నైనా ఇవ్వగలిగాను అనే తృప్తి నాకు లభిస్తుంది. మళ్ళీ ఇంకోసారి నేను నిన్ను ఎత్తుకో ఎత్తుకోగలను లేదో. నువ్వు పెద్ద అయిన తర్వాత ఎప్పటికైనా సరే మీ అమ్మని తీసుకొని నువ్వే నా దగ్గరికి రా. మీ దగ్గ మీ ఇద్దరి కోసం నేను జీవితంలో ఆఖరి క్షణం వరకు ఎదురు చూస్తూ ఉంటాను. అతన్ని చూస్తూ డాక్టర్ అంది, మిస్టర్ శ్యామ్ సుందర్, ఏమిటది, మీరు మరీ ఎమోషనల్ పర్సన్లా ఉన్నారే, అంతా సవ్యంగా జరిగిపోయిందిగా అంది. అవును, సవ్యంగానే జరిగిపోయింది. Thank God, thank you doctor, thank you అస్పష్టంగా అన్నాడు. డాక్టర్ పిల్లని అతని చేతుల్లో నుంచి తీసుకుని జ్యోత్స్న గదిలోకి వెళ్ళిపోయింది. అతని కారులో కూర్చుని ఇంటికి వచ్చేస్తున్నాడు. అతనికి పాప పుట్టినందుకు ఎంతో ఆనందంగా ఉంది. నేనే అదిలా వదిలేయాల్సినందుకు తీరని దుఃఖం కూడా ఉంది. పాపకి బారసాల లేదు, ఏ ముద్దు ముచ్చట లేదు. జ్యోత్స్నకి ఒక్కొక్కసారి చాలా బాధేసేది. కానీ అంతలోనే ఆ ఆలోచన వదిలేసేది. ఏ పాపకైనా తల్లికి మించిన ప్రేమ, వేడుక, గారాబం ఇంకేది లేదేమో. జ్యోత్స్న హోమ్ సైన్స్ కాలేజీలో లెక్చరర్గా చేరింది. ఆ ఉద్యోగం వచ్చిన తర్వాత జ్యోత్స్న జీవితం కాస్త కుదు కుదుట పడిందని చెప్పాలి. ఇంట్లో సుబ్బులుంది కాబట్టి పాప గురించిన చింత లేదు. సుబ్బులు పాపని తనకంటే ఎక్కువ ప్రాణంగా చూస్తుంది. జ్యోత్స్నకి ఆ విషయంలో బాగా నిశ్చింత ఉంది.
తను ప్రసవించగానే శ్యామ్ సుందర్ వస్తాడని జ్యోత్స్నకి ఎందుకోగాని చాలా నమ్మకంగా అనిపించింది. కానీ ఆ నమ్మకం వమ్ము అయింది. పాపకి నెలలు గడుస్తున్నాయి. శ్యామ్ సుందర్ రానేలేదు. అతని కఠినత్వానికి జ్యోత్స్నకి ఏడుపొచ్చింది. అతను ఎందుకిలా చేశాడో ఎంత ఆలోచించినా జ్యోత్స్నకు అర్థం కావట్లేదు. అతనిలో ఒక మహనీయమైన సుగుణం ఉంది. అది ఎదుటివారిని అర్థం చేసుకునే సంస్కారం. ఒకసారి బంధువుల అమ్మాయి వేరే కులం అతనితో వెళ్ళిపోయి పెళ్లి చేసుకుంది. తల్లి, బంధువులు అందరూ ఆ అమ్మాయిని చీడపురుగులా విదిలించారు. చెడబుట్టింది అంటూ తోలనాడారు. కానీ అతను మాత్రం ఒక్క పరుషమైన మాట కూడా మాట్లాడలేదు. పోనీ అమ్మా, ఆ అమ్మాయి ఎందుకు అలా చేసిందో మనకెలా తెలుస్తుంది? ఆ పిల్ల మూలంగా అలా అయిందని అందరూ అంటున్నారు అన్నాడు. అతనిలో ఆ సంస్కారం ఏమైపోయినట్టు? ఊరి వారందరికీ మంచివాడు అనిపించుకుని ఆ గొప్పతనం భార్యా బిడ్డల దగ్గర పనికి రాలేదే. ఆలోచిస్తున్న కొద్దీ జ్యోత్స్నకి అమితమైన రోషం కలగసాగింది. అతనిలో ఒక సంస్కార హృదయం ఉందని, అతను అందరిలాంటి వాడు కాదని జ్యోత్స్నకి ఒక గాఢమైన నమ్మకం ఉంది. ఆ నమ్మకం యొక్క పునాదులే కూలిపోతున్నాయి. సహజంగా తన మనసు ఎప్పుడూ అంచనా తప్పు వేయదు. శ్యామ్ సుందర్ విషయంలో తను ఎక్కడ ఎలా పొరపాటు పడిందో అర్థం కావట్లేదు. జ్యోత్స్నకి తనకి తానుగా అతను దూరమైనందువలన ఏర్పడిన ఖాళీకి బాధపడటం లేదు. అది కిమ్మనకుండా భరించడానికి సిద్ధమవుతుంది. జీవితాంతం ఒంటరిగా శూన్యంగా గడపటానికి జ్యోత్స్న సిద్ధమవుతుంది. కానీ పాప పాపని చూస్తుంటే మాత్రం జ్యోత్స్నకి కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. శ్యామ్ ఉంటే పాపని ఎంత అపురూపంగా చూసేవాడో. అతనికి పిల్లలంటే ఎంత పిచ్చి ప్రేమో జ్యోత్స్నకు తెలుసు. ఆశ కూతుర్ని కూడా తను ముద్దు చేసేవాడు. ఈ రోజు కథ ఇంతటితో సమాప్తమండి. మరలా తర్వాయి భాగంతో కలుద్దాం. నా కథ మీకు నచ్చితే please like, share, subscribe and comment. ఉంటానండి. పద్మావతి చావలి.